నేను ఆత్మకూరు బిస్కుని ఇక్కడ శ్రీశైలం టౌన్ పోలీస్ స్టేషన్లో ఇప్పుడు మన మీడియా సోదరులతో ప్రెస్ మీట్ పెట్టినాము ఈరోజు మధ్యాహ్నము మన శ్రీశైలం పుణ్యక్షేత్రం నందు తుపా తుపాకు రౌండ్స్ కొన్ని దొరికినట్లు సోషల్ మీడియాలో అంత హల్చల్ అయింది దీనిపైన గా మా సంబంధించిన అధికారులు మాకు గా శ్రీశైలం వెళ్లి మొత్తం వెరిఫై చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమని చెప్తే నేను మా రూరల్ సిఈ గారు సురేష్ కుమార్ రెడ్డి గారు సిఐ చంద్రబాబు గారు మా ఆర్ఐ మంజునాథ్ గారు మరి మా సిబ్బంది అందరం కలిసి మన కమాండ్ కంట్రోల్లో కూర్చొని అంతా వెరిఫై చేసి అన్నీ చేస్తే లాస్ట్ కి మా డిపార్ట్మెంట్ నామినేషన్ ఇవి ఇక్కడ ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ అంటే ఈయన నైన్టీన్ ఎయిటీ త్రీలో లో జాయిన్ అయినాడు ఎల్లప్ప అని ఆ ఉప్పర ఎర్రగడ్డ ఉల్లప్ప ఎల్లప్ప ఇతని పేరు ఇతను ఎయిటీ త్రీలో చేయాలి మళ్ళీ ఏఆర్లో వచ్చి టూ థౌసండ్ ఫైవ్ వచ్చినాడు తర్వాత ఇతను టూ మంత్స్ నుంచి ఇక్కడ గార్డ్ డ్యూటీ చేస్తున్నాడు మా డిపార్ట్మెంట్ ఆమినేషన్ అన్ని ఆయన ఒక దీంట్లో పెట్టుకొని పెట్టేది మర్చిపోయినాడు పెట్టేది మర్చిపోతే తర్వాత బయటపడిన తర్వాత ఆయనకి అర్థమైంది దీన్ని మన ఆమినేషన్ తెలిసి కూడా భయపడిపోయి సైలెంట్ అయిపోయినాడు ఏం చెప్పకుండా దీనిపైన మేమంతా సీసీ ఫుటేజ్ వెరిఫై చేస్తే నీట్గా మా హెడ్ కానిస్టేబుల్ ఒక కవర్లో తీసుకుని పోతూ ఉండేది అంత ఉంది కనబడుతుంది మళ్ళీ ఆయన పెట్టింది మర్చిపోయింది ఎందుకు చెప్పలేకపోయినాడో కొంచెం లో ఉన్నాడు ఇతను సెవెన్ డేస్లో రిటైర్ అవుతున్నాడు ఈ మంత్ ఎన్నింగ్ రిటైర్ అవుతాడు ఇతను సర్వీస్ కంప్లీట్ అయిపోయి కాబట్టి మనం పూర్తిగా డిపార్ట్మెంట్ కొన్ని పూర్తిగా చేసి దీని అతనిపైన చర్య తీసుకునే దానికి మా అధికారులకు రిపోర్ట్ సబ్మిట్ చేస్తాము ఇది ఎటువంటి వేరే వాళ్ళకి సంబంధం కానీ తూటాలు అంటే మా డిపార్ట్మెంట్ సంబంధించి వేరే చాలామంది రకరకాలుగా అనుమానం పడుతున్నారు ఈ నెక్స్ట్ టైం కానీ ఎవరికి ఏమి సంబంధం లేనిది పక్క మా డిపార్ట్మెంట్ తుటాలి కాబట్టి ఉన్న విషయం మీకు మీడియా సోదరులందరికీ తెలియకొస్తున్నాం ఆ గుడ్డ అనేది ఆయన కవర్ లో ఆయన కొన్ని దైవభక్తి ఉంది కొన్ని జాతకాలు గీతకాలన్నీ ఏదో బుక్స్ అన్ని పెట్టుకుంటాడు ఆ బుక్స్ అన్ని చదువుకుంటే ఆయన ఎప్పుడు ఆమెషన్ కానీ అది ఎందుకు కన్ఫ్యూజ్ అయినాడో అర్థం కాలేదు దానిపైన మొత్తం వెరిఫై చేస్తాం వెరిఫై చేసిన తర్వాత మళ్ళీ మీకు పూర్తి వివరాలు మళ్ళీ చెప్తాం అందరూ ఎందుకంటే భయపెట్టడం బాగుండదు ప్రజలు భక్తులు కూడా ఇక్కడ వచ్చే భక్తులు కూడా స్వామి సన్నిధిలో వచ్చే భక్తులు కూడా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు పోలీస్ డిపార్ట్మెంట్ ప్రాపర్గా అన్ని సెక్యూరిటీ అన్ని బందోబస్తులు అన్ని పెట్టుకున్నాము కాకపోతే ఒక చిన్న బ్యాడ్ మెసేజ్ ఇది అంతే యా ఏ ఆర్ హెడ్ కాన్షియల్ ఇక్కడ కార్ డ్యూటీకి వచ్చినారు టూ మంత్స్ నుంచి ఇక్కడ ఉన్నారు జస్ట్ అది చెప్పుకునే మళ్ళీ వెంటనే ఆయన చెప్పింటే ఈ సమస్య ఉండదు ఆయన భయపడి దానికి ఏం చెప్పుకోలేక సైలెంట్ ఉన్నాడు ఆ సైలెంటే మాకు ఇంత ప్రాబ్లం తెచ్చింది ఆయన వెపన్స్ ఉన్నాయి ఆమినేషన్స్ అంటే వెపన్స్ సంబంధించిన ఆమ్నేషన్స్ ఉన్నాయి ఆమినేషన్ అన్ని మూడు నాలుగు రకాల వెపన్స్ సంబంధించిన నామినేషన్ పెట్టుకో ఉన్నారు అవి అట్లే మర్చిపోయినారు ఆయన త్రీ నాట్ త్రీ వెపన్ త్రీ నాట్ త్రీ అంటే రౌండ్స్ రౌండ్స్ సారీ రౌండ్స్ అంటే సెలర్ సంబంధించిన రౌండ్స్ త్రీ నాట్ త్రీ వెపన్ సంబంధించిన రౌండ్స్ పిస్టల్ సంబంధించిన రౌండ్స్ అది మా డిపార్ట్మెంట్ సంబంధించింది ఆయన భయపడిపోయి క్యారీ భోజనానికి పోతున్నాడు వాసవి చత్రం దగ్గర ఆ భోజనం పెట్టేటప్పుడు ఈయన మర్చిపోయినాడు మళ్ళీ ఫోన్ వస్తానే ఫోన్ లో మాట్లాడుతూ ఆ కవర్ పెట్టేసినాడు మర్చిపోయినాడు మళ్ళీ అది బయటపడిన తర్వాత ఆ మాట చెప్పుకునేదానికి ఆయన ముందుకు సాహసం చేయలేకపోయినాడు అది ఇట్లా ఉన్నాడు ఉంటే తప్పకుండా అది ప్రొసీజర్ ఫాలో అవుతాం లీగల్ ప్రొసీజర్ ఫాలో అవుతాం అంటే ఫస్ట్ ఇన్క్వైరీ చేయాలి కదా డిపార్ట్మెంట్ ఇన్క్వైర్ చేసి ఏమనేది అంతా వెరిఫై చేసిన తర్వాత ఆఫీసర్ మిస్టర్స్ పక్కన మనం ముందుకుపోతుంది అంటున్నారు అట్లా కోయదేమి అంటే నేను ఎందుకు ఈ మీడియా మిత్రులు చెప్తున్నా అంటే మీ ద్వారా వేరే విధంగా మెసేజ్ పోకూడదు ఇది ఉన్న చిత్రం ఇది మన చాలా గౌరవ ప్రదేశం ఇది చాలా మంది వేలల్లో వస్తారు ఇక్కడ భక్తులు వాళ్ళు ఎవరు కూడా కన్ఫ్యూజ్ కాకూడదు నేను ఇప్పుడు గా మీకు మీడియా సోదరుల ద్వారా మేము తెలియపరుస్తున్నాం అది ఎందుకంటే రకరకాలు మాట్లాడుకోకూడదు వెరిఫై చేసేది అనమాట ఎక్కడ ఈయన నెగ్లెక్ట్ ఎక్కడ ఉంది అనేదంతా ఆ నెగ్లిజెన్స్ పైన అంతా వెరిఫై చేసి రిపోర్ట్ సబ్మిట్ చేస్తాం అప్పుడు కూడా మళ్ళీ మీకు మీడియా సోదరులకు తెలియదు